T20 NEWS కి స్వాగతం.
వికారాబాద్ జిల్లా కులకచర్ల మండల కేంద్రంలో శ్రీ పాంబండ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఆలయకర్త శ్రీ మైపాల్ రెడ్డి గారితో చర్చించడానికి వచ్చాము.
నేను ఆలయ కమిటీ చైర్మన్ కోట్ల మైపాల్ రెడ్డి.
ఓకే, మీ గ్రామం?
బండవెల్కిచర్ల గ్రామం, రామలింగేశ్వర స్వామి టెంపుల్ సార్.
ఈ ఆలయంలో ప్రత్యేకతలు చెప్పగలుగుతారా సార్ మీరు?
ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది సార్. 700 సంవత్సరాల క్రితం ఉన్న ఆలయం ఇది. రాముల వారు ఆ వనవాసం తర్వాత నిర్మించిన శివలింగంలో ఇదొక శివలింగము. అయితే ఆయన అప్పుడు శివలింగం నిర్మించిన తర్వాత నీళ్లు లేవని చెప్పి ఒక బాణం ఇడవడం వల్ల ఇక్కడ బాణం రూపంలో ఒక గుండం నిర్మించడం జరిగింది. ఆ గుండంలో సంవత్సరానికి 12 నెలలు నీళ్లు ఎప్పటికి ఉంటాయి గుండంలో, లింగం నుంచి వస్తాయని మా పెద్దలు పూర్వీకులు చెప్తారు. ఇక్కడ ఒకటే బండ, రెండు ఒకటే బండ లేకుంటే పాము పోయినందుకు, విడిపోయినందుకు పాంబండ అనే ప్రత్యేకంగా పేరు వచ్చింది బండల్చర్ల గ్రామంలో. ఇక దగ్గర దగ్గర రంగారెడ్డి జిల్లాలో ఏకశిలా పర్వతంగా ఉన్నది ఒకటే ఒకటి రామలింగేశ్వర స్వామి టెంపుల్ దేవస్థానము బండెల్కిచర్లలో ఉంది. అందుకే దీనికి ఇంత ప్రత్యేకత ఉంది సార్. ఇక్కడ సిద్ధిరామయ్య గుడి ఉంది, రామలింగేశ్వర స్వామి గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ చాలా ప్రత్యేకత ఉంది సార్. ఏ మొక్కులు మొక్కినా ఈ గుండంలో నీళ్లు స్నానం చేసి ఏ మొక్కులు మొక్కినా తీరుతాయని మా పెద్దలు పూర్వీకులు చెప్పేవారు. కనుక ఇక్కడ ఎవరు దర్శించుకున్నా వాళ్ళకు జయమే జరుగుతుందని తెలుసుకుంటారు.
ఓకే, మనకు ఆలయకర్త మైపాల్ రెడ్డి గారు మంచి సందేశాన్ని అందించారు. మీ పేరు సార్?
నరసింహ సార్. కురు నరసింహులు.
బండెలకి. ఇప్పుడు నరసింహులు గారితో ఆలయం గురించి కొన్ని ప్రత్యేకతలు తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే.
నరసింహారెడ్డి సార్.
నరసింహారెడ్డి, ఓకే, బండెల్ చెల్లరా సార్?
బండల్ సార్.
స్వామి గారితో కూడా ఇప్పుడు రెడ్డి గారితో కూడా కొంచెం వివరాలు తెలుసుకుందామని ఆశిస్తున్నాను.
ఏం చెప్పాలి సార్? ఈ పాంబండ అనేది ఒక ఏకాశిలా పర్వతము. కొన్ని వందల సంవత్సరాల నుండి దీని ఏకాశిల పర్వతం అని పేరుగాంచినందుకు ఇక్కడ ఎవరన్నా ఈ గుండంలో స్నానం చేస్తే వాళ్ళకు పుణ్య మోక్షం కలుగుతుందని కోరుకుంటున్నాను. అంతే.
ఓకే, ఇక్కడ ఆలయకర్త కానీ భక్తులు కానీ చాలా పోటెత్తారు. ఇప్పుడు ఇంకొక
నా పేరు రాఘవేందర్ గౌడ్, నాది బండవెల్కిచర్ల గ్రామము. రెగ్యులర్గా మేము పాంబండ దేవస్థానానికి వస్తుంటాము, కుటుంబంతో కూడా దర్శనం చేసుకుంటాము. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే గతంలో పూర్వకాలంలో శ్రీరాముడు ఇక్కడ ఉన్నటువంటి గర్భగుడిలో ఉన్నటువంటి లింగాన్ని ప్రతిష్ఠించినట్లు, ఇక్కడ నీటి సమస్య ఉండడం వల్ల వాటర్ కోసం అని చెప్పి బాణం వేస్తే అక్కడ గుండం ఏర్పడదని చెప్పి ప్రత్యేకత ఉంది. ఇక్కడ సంవత్సరంలో కూడా గుండం అనేది ఎండిపోవడం జరగదు, నిండుగా ఉంటుంది గుండము. సంవత్సరానికి 2 సార్లు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి.